DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా మనకున్నటువంటి 7 వారాలలో ఏ వారము ఎవరికి అదృష్టాన్ని కలిగిస్తుంది, ఎవరికి ఆ వారమే దురదృష్టాన్ని కూడాను కలిగిస్తుంది అన్న అంశాల్ని తెలియజేయబోతున్నాను. ఇది లేటెస్ట్ వీడియో. ఇంతవరకు మనము ఇలాంటి వీడియోల్ని DNA astrology ప్రకారంగా ప్రచురించలేదు. జనరల్గా సాధారణమైనటువంటి మానవులు, సగటు మనిషి ఏం చేస్తారంటే, తెల్లవారుతో లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మనము తలపెట్టినటువంటి విషయాల్లో సక్సెస్ కావాలి, మనం ఎక్కడికి వెళ్ళినా కానీ 10 రూపాయలతో ఇంటికి రావాలి, బాగా సంపాదించుకొని రావాలి, సుఖశాంతులతో వర్ధిల్లాలి అన్న ఉద్దేశంతో తెల్లవారుతో లేచిన వెంటనే టీవీ కానీ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు సర్వసాధారణ జ్యోతిష్యులు చెప్పే అనేక విషయాలని తిథి, వారము, నక్షత్రము, కరణము, యోగము అని చెప్పబడే పంచ అంగములను ఆధారంగా చేసుకుని ఇలాగాని మనము అనుసరించగలిగితే ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయని అది పాతుకుపోయినటువంటి నర నరాలలో జీర్ణం చేసుకోబడినటువంటి విషయాలు.
ఎవరైనా కానీ ఈరోజు బాగుంటుందంట, ఇలాంటి బట్టలు, ఇలాంటి రంగు కలిగినటువంటి డ్రెస్సెస్ కానీ వేసుకెళ్తే ఈరోజు సక్సెస్ అవుతుందని, అలాగే మనం తీసుకునే నిర్ణయాలు ఈ వారంలో మంచిగా ఉంటాయని, మీరు ఈ సోమవారం నుండి ఆదివారం వరకు ఉన్నటువంటి రోజుల్లో ఈ వారం మీకు లక్కెస్ట్ డే అని, ఈ నెంబర్ మీకు లక్కెస్ట్ నెంబర్ అని ఇలాగా చెప్తుంటారు, దాన్ని ఫాలో అవుతుంటారు. అయితే డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మనము అష్టకర్మలని గురించి చర్చిస్తూ వస్తున్నాం. అష్టకర్మలలో కూడాను జనరల్గానే ఈ యొక్క 7 వారములు అనేది ఉంటాయి. ఏ కర్మారిజిస్టులో పుట్టినటువంటి వారు వారికి ఇష్టమైనటువంటి నచ్చినటువంటి పనులు చేసే సమయంలో ఏ వారాన్ని వారు ఫాలో అయితే ఆ వారం వారికి అదృష్టాన్ని ఇస్తుంది. మనం అనేక మార్లు చెప్తుంటాం, మనకు ఏ విషయమైతే పాజిటివ్ని ఇస్తుందో అదే విషయం కూడాను నెగిటివ్ని ఇస్తుంది. అయితే మనము ఆచరించే విధానాన్ని బట్టి మాత్రమే అది మనకు పాజిటివ్గా మారుతుందా లేదా నెగిటివ్గా మారుతున్న అంశాలని ప్రతి ఒక్క వీడియోలో కూడాను డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా తెలియజేస్తూ వస్తున్నాం. అదేవిధంగా కర్మ రిజిస్ట్రీని గురించి చెప్పేటప్పుడు కూడాను ఒకరు సూర్యకర్మ రిజిస్ట్రీ అయినటువంటి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో పుట్టినప్పుడు వారికి ఎవరు పాజిటివ్గా ఉంటారు, ఎవరు నెగిటివ్గా ఉంటారు, వారి చుట్టూ ఎవరుంటారు, ఎవరు వారికి గాడ్ ఫాదర్గా ఉంటారు, ఎవరు వారికి విలన్గా ఉంటారు, ఇలాంటి విషయాలు కూడాను ప్రతి ఒక్క కర్మ రిజిస్ట్రీని బేస్ చేసుకుని అనేక వీడియోల్ని ప్రచురిస్తూ వస్తున్నాం. అయితే ఈరోజు మనం వినూత్నంగా అందరికీ తెలియాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈ విషయాన్ని తీసుకున్నాం. జనరల్గా మనము ఒకరి జాతకంలో పరిశీలించేటప్పుడు ఏ గ్రహం అయితే ఈ 9 గ్రహాలలో 12 భావాల్లో కూర్చో ఉన్నా ఆ గ్రహాలు మాత్రం పనిచేయవు. ఆ గ్రహాలకి బదులుగా ఆ గ్రహము పుట్టినటువంటి నక్షత్రానికి ఉన్నటువంటి గ్రహ కర్మ రిజిస్ట్రీ మాత్రమే పనిచేస్తుంది అని మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా చెప్పుకున్నాం. ఉదాహరణకి మీరు మీ కుటుంబ పరంపరలో చంద్రకర్మ రిజిస్ట్రీతో పుట్టారు అనుకుందాం. ఒకవేళ చంద్రకర్మ రిజిస్ట్రీని తెలియజేసే నక్షత్రాలు ఇప్పటికే మా డిఎన్ఏ ఆస్ట్రాలజీలో చాలా వరకు శ్రద్ధ కలిగినటువంటి వారు నేర్చుకో ఉంటారు, తెలుసుకో ఉంటారు.
అవేమిటంటే భరణి, మఖ, జ్యేష్ఠ మరియు ఉత్తరాభద్ర. ఈ 4 నక్షత్రాలు డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ. ఒకరు ఒకవేళ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టుంటే అదే కుటుంబంలోనే భరణి, మఖ, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ పుట్టి ఉంటారు. అలా పుట్టి ఉంటేనే వారు మొదట జ్యేష్ఠ నక్షత్రానికి చెందినటువంటి వారు అనేది మనం ప్రూఫ్ చేస్తాం. ఇవన్నీ కూడా లైవ్లో కూడా మనము అనేక మార్లు చూసాం కూడా. అయితే ఇక్కడ ఈ భరణి, మఖ, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో ఏ కుటుంబ పరంపరలోనైనా పుట్టని వారి రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ, ఈ 4 నక్షత్రాలలో ఏ ఒక్క నక్షత్రంలో ఉన్నా కానీ వారి చంద్రకర్మ రిజిస్ట్రీ కలిగి ఉంటారు అని అనుకుంటున్నాం. అదేవిధంగా ఇంకా విపులంగా తెలుసుకోవాలనుకుంటే రాశి పడిన నక్షత్రము, లగ్న పాయింట్ పడిన నక్షత్రం, లగ్నాధిపతి పడిన నక్షత్రాల్లో ఏది కానీ భరణి, మఖ, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలు లేకపోయినప్పటికీ వారి జాతకంలో లగ్నములోనే రాహు కానీ లగ్నములోనే శుక్రుడు కానీ ఉన్నా మనము ఏం చేస్తామంటే వీరికి చంద్రకర్మ సంబంధమైనటువంటి దోషం కానీ లేదా శాపం కానీ వరం కానీ ఉందంటాం. అదేవిధంగా భావ సంబంధంలో తీసుకున్నట్లయితే 1, 6, 1, 7 సంబంధాలు ఉంటే కూడాను చంద్రకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వారుగా మనం చెప్తాం. అయితే ఇక్కడ బాగా గమనించండి, చంద్రకర్మ రిజిస్ట్రీని తెలియజేసే నక్షత్రాల గురించి చెప్పాను. అయితే గ్రహం ఏదంటే శుక్రుడు మరియు రాహు అన్నాం. అంటే ఏమిటి, ఈ చంద్రకర్మ రిజిస్ట్రీలో పుట్టినటువంటి ప్రపంచంలో ఎన్ని కోట్ల వేల లక్షల మందిన ఉండని వారికి వెరీ ఫేవరబుల్ డే ఏదంటే శుక్రవారము అనేది మనం నిర్ధారణ చేస్తాం. అదేవిధంగా ఆ శుక్రవారమే వారికి పాజిటివ్గా మారుతుంది, అదే శుక్రవారం వీరికి నెగిటివ్ రిజల్ట్స్ కూడా ఇస్తుందని అంటాం. ఎందుకు మనం శుక్రవారాన్ని తీసుకున్నామంటే చంద్రకర్మ రిజిస్ట్రీని తెలియజేసే గ్రహాలు రెండున్నాయి. ఒకటి శుక్రుడు, రెండవది రాహువు. అయితే రాహుకి మనం 7 వారాల్లో ఏ వారాన్ని కానీ మనం కేటాయించలేదు. ఎందుకంటే రాహు మరియు కేతువులు ఇవి రెండు కూడా ఛాయాగ్రహాలు, వాటికి ఉనికి లేదు, వాటికంటూ ఒక గది కూడా లేదు, ఒక ఇల్లు కూడా లేదు ఈ యొక్క 12 భావాల్లో అనేది మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఇది సర్వసాధారణ జ్యోతిష్యం తెలిసినటువంటి వారికి కూడా తెలుసు. అయితే ఇక్కడ మన శుక్రుణ్ణి మనం లెక్క తీసుకున్నాం. అంటే శుక్రవారము ఏ విధంగా వీరికి పాజిటివ్ అవుతుంది, ఏ విధంగా వీరికి నెగిటివ్ అవుతుంది, ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో, కావాలంటే పరిశీలించండి, మీ అనుభవంలో కూడా వచ్చి ఉంటుంది. చాలామంది ఈ భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలు పుట్టినటువంటి వాళ్ళు ఉంటారు. లగ్నంలోని శుక్రుడు ఉన్నటువంటి వాళ్ళు, లగ్నాధిపతితో శుక్రుడు కలిసినటువంటి వారు, 1 6 1 7 సంబంధం కలిగినటువంటి వారు కూడా ఉంటారు. వీరందరూ కూడాను చంద్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. అయితే వీరు శుక్రవారాన్ని ఎలా యూజ్ చేసుకుంటే అది పాజిటివ్గా మారుతుంది, ఏ విధంగా యూజ్ చేసుకుంటే అది నెగిటివ్గా ఉంటుంది అనేది నేను ఈరోజు మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. జనరల్గానే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి సంబంధమైనటువంటి వారం. అదేవిధంగా చంద్రకర్మ రిజిస్ట్రీకి శుక్రవారం అంటే లక్ష్మీదేవి అంటే సాక్షాత్ క్షీర సముద్రములో నుండి ఉద్భవించినటువంటి చంద్రునికి సహోదరి లక్ష్మీదేవి. అలాంటి శుక్రవారము చంద్రకర్మ రిజిస్ట్రీకి ఉన్నటువంటి వారికి అనుకూలంగా ఉండాలంటే ఏదైనా ఒక అకేషన్ మీకు తెలియకుండానే, అంటే మీరు యొక్క ప్రేరణ లేకుండానే, మీ ప్రమేయం లేకుండానే ఒక అకేషన్ మీకు కుదిరింది. ఉదాహరణకి ఒక పెళ్లి చూపులు జరుగుతున్నాయి, ఒక అమ్మాయి కావచ్చు, ఒక అబ్బాయి కావచ్చు, మీరు చంద్రకర్మ రిజిస్ట్రీని కలిగి ఉన్నారు. అంటే మీరు అనుకోని శుక్రవారాన్ని నిర్ణయించలేదు. ఎదుటి వ్యక్తులు ఏం చేస్తారు, మేము శుక్రవారం వస్తామండి అన్నారు అనుకోండి, మీరు లేదండి మీరు శుక్రవారం రాకండి అని చెప్పకూడదు. ఎందుకని మీకు అదృష్టాన్ని ఇచ్చే వారము తనంతట తానుగా మిమ్మల్ని చేరుతుంది. అలాంటప్పుడు మీరు దాన్ని యూజ్ చేసుకుంటే మీకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ఉదాహరణకి మీకు వివాహం సెటిల్ అయింది, నిశ్చితాంబులు పెట్టుకుంటున్నారు, ముహూర్తం వచ్చి పండితుల దగ్గరికి వెళ్ళినప్పుడు శుక్రవారంగా వచ్చింది. అప్పుడు శుక్రవారం బాగలేదని మీరు అనకూడదు. వస్తుందా, శుక్రవారంగా వస్తుందా, హ్యాపీగా మీరు స్వీకరించి ఆ రోజు ఆ విషయాన్ని ఫినిష్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక ఉద్యోగం సంబంధమైనటువంటివి అంటే ఏమిటంటే ప్రకృతి మనకు ఇచ్చే విషయాలలో పాజిటివ్గా ఉన్నటువంటి విషయాలన్నీ కూడాను ఒకవేళ శుక్రవారంగా వస్తే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడాను తిరస్కరించకూడదు అని నేను చెప్తున్నాను. అది ఏదైనా కావచ్చు, ఒక ఉద్యోగ విషయంలో కావచ్చు, ఒక పెళ్లి విషయంలో కావచ్చు, ఒక వ్యాపార విషయంలో కావచ్చు. అంటే మీరు కావాలని శుక్రవారం మాకు కావాలని కానీ వెళ్తే మీకు ఆ రోజు చెడ్డే జరుగుతుంది. బాగా వినండి. అంటే రెండు విషయాలండి ఉండేది. అదేమిటంటే ఒకటి ప్రకృతి మనకి ఇస్తుంది, రెండోది మనం కావాలని వెళ్ళి తీసుకుంటాం. అంటే అర్థం ఏమిటంటే భగవంతుడు మనకు ఇవ్వడానికి ఇష్టపడితే దానిని ఎవరూ తటస్థపరచలేరు, అంటే దాన్ని ఆటంకపరచలేరు, దాన్ని ఎవరూ అడ్డుకోలేరు. అదే మనము ప్రయత్నిస్తే భగవంతుడి అనుగ్రహం లేకపోతే అది జరగదు అనేది అందరికీ తెలుసు కదా. అంటే ఏమిటంటే ప్రకృతి అనేది దైవము. ఆ ప్రకృతి మనకు ఏ విషయాన్నైతే మనకు ఇష్టమైనటువంటి శుక్రవారం రోజున మీకు అందజేయడానికి వస్తుందో ఆ రోజు మీరు ఏదో ఒక పనిలో ఉండి ఈరోజు వద్దులేండి, రేపు చూద్దాంలేండి, ఇప్పుడు మాకు కుదరట్లేదండి అని చెప్తే ఆ అదృష్టం మిమ్మల్ని ఎప్పటికీ చేరదు.
మీరు కావాలని శుక్రవారం రోజున మేము ఒక నిర్ణయాన్ని తీసుకుంటాము, శుక్రవారం రోజున మా అబ్బాయి భరణి మకా జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాలు పుట్టాడు, కాలేజీలో చేర్పిస్తాము అని వెళ్తే ఆ రోజు మీరు వాంటెడ్గా వెళ్ళి ఆ చిక్కులో చిగులుకున్నట్టు అవుతుంది. అంటే శుక్రవారం మీకు బ్యాడ్ అనేది ఆ రోజు మీకు తయారైంది అనమాట. అది మీరు అన్ఎక్స్పెక్టెడ్గా ఎదుటి వ్యక్తి ఎదుటి నుండి వస్తున్నటువంటి ప్రకృతి కలిగించే అవకాశాలని మనము అందిపుచ్చుకోగలిగినప్పుడు రోజు శుక్రవారంగా ఉండగలిగి దాన్ని కానీ మీరు యూజ్ చేసుకుంటే సక్సెస్ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది. అందువల్ల ఇప్పుడు ఒకటి తేట తెల్లమైంది ఏమిటంటే, చంద్రకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి ప్రపంచంలో ఎన్ని కోట్ల వేల మంది అయినా కానీ గమనించండి, ఆల్రెడీ మీకు ఇలాంటి సక్సెస్ అనేది మీకు వచ్చుంటుంది. ఎలా వచ్చుంటుందంటే మీరు సర్వసాధారణంగా మామూలుగానే ఉండిపోయి ఉంటారు, మీకు ఈ విషయాలన్నీ తెలియవు. కానీ ప్రకృతి నుండి శుక్రవారం రోజున ఎవరో ఒకరు మీకు మంచి చేయడానికి వచ్చుంటారు. ఆ రోజు సరే అనేసి ఒప్పుకొని ఉండి ఉంటే ఆ రోజు మీకు అద్భుతమైనటువంటి అదృష్టమైన ఫలితాలు లభించుంటాయి. మీకు కావాలని శుక్రవారాన్ని నిర్ణయించుకొని ఈ విషయాన్ని నేను ఈరోజు రిజిస్ట్రేషన్ చేయబోతున్నానండి, ల్యాండ్ రిజిస్ట్రేషన్, ప్లాట్ రిజిస్ట్రేషన్, లేకపోతే హౌస్ రిజిస్ట్రేషన్ చేయాలనుకున్నాను కాబట్టి శుక్రవారం నిర్ణయిస్తే బాగుంటుందని మీరు మీరుగా కానీ నిర్ణయించుకోగలిగితే అది ఒక చెడ్డ దారిలోకి వెళ్ళి నిలబడుతుంది, అంటే ఒక నెగిటివ్లోకి వెళ్ళి నిలబెడుతుంది. అలా కాదు, ఇతరుల దగ్గర నుండి వచ్చే మాట శుక్రవారం బాగుంటుందని అన్నారనుకోండి, ఓకే అని చెప్పేస్తే ఆ శుక్రవారమే మీకు మంచి జరుగుతూ ఉంది. అంటే ఈ చంద్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారికి శుక్రవారం అనేది అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని మీకు మీరుగా వెళితే ఇవ్వవు. అదే ప్రకృతి కానీ మీకు ఏదైనా అందించడానికి ఒక శుభకార్యం చేయాలనుకున్నా, ఒక ఉద్యోగ విషయమైనా కానీ, లేకపోతే మీకు వీసా పర్మిట్ వచ్చింది, శుక్రవారంగా మీరు ఫ్లైట్లో వెళ్ళాలి, అది మీ ఇష్టం కాదు, వాళ్ళు ఆ విధంగా పంపించారు, ఆ రోజు వెళ్ళొచ్చు. లేదండి మేము రాము, మీ శనివారం అయితే మాకు కలిసి వచ్చింది, మేము వెంకటేశ్వర స్వామి భక్తులమండి అని కానీ మీరు ముందుకెళ్ళినారనుకో, ఆ రోజు చెడ్డ జరుగుతుంది. లేదు మాకు శుక్రవారమే కావాలి అనేసి వారు చెప్పక మునిపే మీరు కానీ చెప్పి ముందుకెళ్తే ఆ రోజు కూడా మీకు చెడ్డ జరుగుతుంది. అంటే టూ ఎక్స్ట్రీమ్స్లో మీకు ఈ చంద్రకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వారికి శుక్రవారం పనిచేస్తూ ఉంది. అయితే దానిని మీరు మీ యొక్క జ్ఞానముతో, మీకున్నట్టు తెలివితేటలతో దాన్ని నేను చెప్పినట్లుగా ఉపయోగించుకోగలిగితే సక్సెస్ఫుల్ లైఫ్ అనేది మీ జీవిత కాలము అనేది ఉంటుంది అనేది నేను చెప్పగలను. శుభం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం.
దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.